Hi friends, welcome to Karanya's Kitchen. Karanya's కిచెన్లో ఈరోజు వీడియోలో మనం ఎప్పుడు చేసుకునే చికెన్ పచ్చడి కాకోకుండా చికెన్ తొక్కు పచ్చడి ఎలా తయారు చేసుకోవచ్చో చూపించబోతున్నాను. ఇప్పుడు బాగా వైరల్ అవుతుంది కదా ఈ పచ్చడి. సో అందరూ కూడా చాలా ఇష్టపడుతున్నారు కూడా. సో నేను కూడా నా స్టైల్లో ఈ పచ్చడి చేసి చూపిస్తున్నాను. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. దీనిలో బెస్ట్ పార్ట్ ఏంటంటే మనం నార్మల్గా చికెన్ పచ్చడి చేసుకుంటే ప్రతి ముద్దకి ముక్క రాదు కదా, ఇందులో మీరు తిన్న ప్రతి ముద్దకి ముక్కని ఎంజాయ్ చేస్తారు, అంత బాగుంటుందన్నమాట. సో తప్పకుండా ట్రై చేయండి. ఎలా తయారు చేసుకోవచ్చు అనేది వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ తొక్కు పచ్చడిని తయారు చేసుకోవడానికి ముందుగా ఒక గిన్నెని తీసుకుని అందులోకి 1 కేజీ వరకు బోన్లెస్ చికెన్ తీసుకోండి. నేనైతే బ్రెస్ట్ పీసెస్ తీసుకున్నాను, అప్పుడు పెద్ద పీసెస్ వస్తాయి మనకి, ఆ తొక్కు కూడా పెద్ద పెద్దగా వస్తుందన్నమాట. అంతే పర్పస్. లేదనంటే మీరు చిన్నగా కొట్టించుకునైనా సరే పీసెస్ అనేవి చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ చికెన్లోకి ఒక స్పూన్ ఉప్పు, ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు అండ్ 1 టీ స్పూన్ వరకు నూనె వేసుకుని అంతా బాగా కలిసేట్లు కలుపుకోండి. కలుపుకుని ఈ గిన్నెని తీసుకెళ్ళి స్టవ్ మీద పెట్టి ఫస్ట్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టుకుని ఉడికించుకోండి. ఇలా కొంచెం వాటర్ రిలీజ్ అవ్వడం స్టార్ట్ అవుతాయి కదా, అప్పుడు హై ఫ్లేమ్లో పెట్టేసి మూత తీసేసి ఆ నీళ్ళన్నీ కూడా ఎగిరిపోయేంత వరకు ఉడికించుకోవాలి. సో ఆయిల్ ఎందుకు వేసుకున్నామంటే మనకి ఇలా డ్రై అయిపోతున్నప్పుడు కింద మాడుకోకుండా ఉంటుందన్నమాట, అందుకోసం. సో ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ చికెన్ అంతా కూడా బాగా ఉడికిపోతుంది. ఎంత పెద్ద పీసెస్ అయినా కూడా ఈజీగా ఉడికిపోతుంది, ఎందుకంటే చాలా వాటర్ వస్తాయి కదా చికెన్లో నుంచి, ఆ వాటర్తోనే ఉడికిపోతుంది. ఎక్స్ట్రా ఒక్క చుక్క నీళ్ళు కూడా పోయొద్దు. సో ఇలా ఉడికించుకున్న చికెన్ చూడండి మొత్తం డ్రై అయిపోయింది కదా, ఇప్పుడు తీసి పక్కన పెట్టేసుకోండి. ఇది పూర్తిగా చల్లారాలి. ఈలోపు ఇందులోకి మసాలా ప్రిపేర్ చేసుకుందాం. అందుకోసం స్టవ్ మీద ఒక చిన్న ప్యాన్ని పెట్టుకుని అందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ధనియాలు, 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, మెంతులు ఒక పావు టీ స్పూను, 1 టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, ఒక పెద్ద 2 ఇంచుల చెక్క వేసుకోండి. అలాగే ఒక 10 వరకు లవంగాలు, 5-6 యాలకులు, ఒక బిర్యానీ ఆకు వేసుకుని ఫ్లేమ్ని లోలో పెట్టి ఇవి మంచిగా డ్రై రోస్ట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. సో నూనె అయితే ఏం వేయద్దు, జస్ట్ లో ఫ్లేమ్లో అలా మధ్య మధ్యలో కలుపుకుంటూ చక్కగా వేగేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆవాలు కూడా చక్కగా చిటపట్లాడతాయి. సో ఇలా ఫ్రై చేసుకున్న వాటిని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టి పూర్తిగా చల్లారనివ్వండి. సో అందులో వేడి ఎక్కువగా ఉందనుకోండి, డైరెక్ట్గా మిక్సీ జార్లోకి షిఫ్ట్ చేసుకోండి. కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవడమే. ఇప్పుడు ఈ చికెన్ అనేది పూర్తిగా చల్లారాల్సిన అవసరం ఏం లేదు. కొంచెం వేడి మీద ఉన్నప్పుడు, మనం పట్టుకోగలిగేంత వేడి ఉన్నప్పుడు ఇలా చేత్తో తీసుకుని సపరేట్ చేసుకోవాలన్నమాట. చక్కగా మనకి ఇలా వచ్చేస్తుంది. ఇలా చికెన్ అంతా కూడా చేసేసుకుని ఒక ప్లేట్లో కానీ గిన్నెలో కానీ వేసి పెట్టుకోండి. ఇలాగే మిగిలిన చికెన్ అంతా కూడా ఇలా ఒలిచి పెట్టుకోండి. కొంచెం ఓపికగా చేసుకోవాలి, ఇక్కడే కొంచెం విసుగ్గా అనిపిస్తుంది అనమాట. కానీ కాస్త ఓపిక చేసుకున్నారంటే ఇంట్లో వాళ్ళందరూ హ్యాపీగా తింటారు. సో ఇలా అంతా కూడా రెడీ చేసుకున్న తర్వాత నెక్స్ట్ స్టవ్ మీద వెంటనే ఒక కడాయిని పెట్టేసుకుని అందులోకి 1.5 గ్లాస్ వరకు అంటే 400 ml వరకు నూనె అనేది పడుతుంది. దీనికి నూనె వేసుకుని కాగనివ్వండి. కాగిన తర్వాత నార్మల్ హీటే, బాగా పొగలొచ్చేంత వేడేం అక్కర్లేదు. సో ఇప్పుడు మనం ముందుగా ఒలిచిపెట్టుకున్నాం కదా చికెను, అది వేసేసుకుని ఫ్లేమ్ని మీడియం టు హై అడ్జస్ట్ చేసుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ చికెన్ని బాగా డ్రైగా గట్టిగా వేపేసేయకండి, మీరు తినలేరనమాట.
ప్లస్ మనకి ముక్కలు అనుకోండి కొంచెం గట్టిగా వేయించినా కూడా లోపల సాఫ్ట్నెస్ ఉంటుంది కాబట్టి సరిపోతుంది. ఇక్కడ ఏముండదు, మొత్తం డ్రైగా అయిపోతుంది కాబట్టి కాస్త ముందుగానే తీసేసుకోవాలి. మీరు నార్మల్ చికెన్ పచ్చడికి కాస్త గట్టిగా ఫ్రై చేసుకుంటాం కదా, అలా దీనికి అస్సలు పనికిరాదు, కొంచెం ముందే తీసేసుకోండి. చూడండి, ఇక్కడ నేను మీకు మధ్య మధ్యలో ఫ్రై చేస్తూ చూపిస్తున్నాను. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. అండ్ నెక్స్ట్ మనం ముందుగానే మసాలా గ్రైండ్ చేసి పెట్టున్నాం కదా, అదే మిక్సీ జార్లో ఒక 50 గ్రాముల వరకు అల్లము తొక్క తీసింది, శుభ్రంగా కడిగింది అనమాట. నెక్స్ట్ అలాగే ఒక 50 గ్రాముల వరకు వెల్లుల్లి తీసుకోండి. మీకు మామూలుగా విడిగా చెప్పాలి అంటే 2 పెద్ద ముక్కలు అల్లం తీసుకోండి, ఒక 3 వరకు వెల్లుల్లిపాయలను తీసుకోండి, పెద్ద సైజువి, చిన్న సైజువి కాదు. సో అలా తీసుకుని మిక్సీ పట్టేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ని పక్కన పెట్టుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ గ్రైండ్ చేసుకునేటప్పుడు ఒకవేళ అవసరం పడితే కొద్దిగా నీళ్ళనైనా సరే పోసుకుని గ్రైండ్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఇక్కడ నేను మీకు చికెన్ ఫ్రై చేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా కలర్ వస్తే సరిపోతుంది. అసలు ఇంతకన్నా డార్క్గా ఏం మాత్రం చేసుకోవద్దు, ఉండే కొద్దీ గట్టిగా వచ్చేస్తుంది, పచ్చడి గట్టి పడుతుందని మాత్రం గుర్తుంచుకోండి. ఈ స్టేజ్లో తీసేసేసి ఒక ప్లేట్లోకి వేసి పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఇదే విధంగా మిగిలిన చికెన్ అంతా కూడా ఫ్రై చేసుకోవాలి. సో ఆ ఒలుచుకోవడం దగ్గరే కొంచెం ఓపిక కానివ్వండి, మిగిలిన ప్రాసెస్ అంతా చాలా సింపుల్గా హ్యాపీగా చేసేసుకోవచ్చు. ఇలా చికెన్ అంతా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు అదే నూనెలో ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకోండి. ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఫ్లేమ్ని లో టు మీడియం అడ్జస్ట్ చేసుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇది చక్కగా వేగి ఎర్రగా వేగేంత వరకు ఫ్రై చేసుకోండి. సో ఇక్కడ నేను మీకు అల్లం వెల్లుల్లి పేస్ట్ చక్కగా ఫ్రై చేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, నురుగు వస్తుంది కదా. అండ్ నేను మీకు చెప్పడం మర్చిపోయాను, శనగ నూనె తీసుకోండి, టేస్ట్ బాగుంటుంది. పల్లి నూనె వేసుకోవడం వల్ల ఇలా బాగా నురుగొస్తుంది అనమాట. ఇప్పుడు చూడండి, మీకు పేస్ట్ వేగినట్టు తెలుస్తుంది కదా, ఇలా గోల్డెన్ కలర్లో వస్తుంది. ఇప్పుడు ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకుని ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా వేసుకోండి. అలాగే ఒక టీ గ్లాస్తో కారం వేసుకోండి. గ్రామ్స్లో చెప్పాలంటే 60 గ్రాముల వరకు ఉంటుంది. అలాగే అదే టీ గ్లాస్తో కల్లుప్పు గ్రైండ్ చేసింది హాఫ్ గ్లాస్ వరకు వేసుకోండి. ఉప్పు గ్రామ్స్లో చెప్పాలంటే 35 గ్రాముల వరకు ఉంది. మీరు స్పూన్లో అయినా 3 స్పూన్లు వేసుకున్నా కూడా సరిపోతుంది. సరిపోలేదనుకోండి, ఇది చికెన్ పచ్చడే కాబట్టి తర్వాత అయినా సరే నార్మల్ సాల్ట్ వేసుకుని కలుపుకోవచ్చు. కానీ పచ్చళ్ళకి ఎప్పుడూ కూడా కల్లుప్పే వాడండి, అప్పుడే టేస్ట్ బాగుంటాయి, నిల్వ కూడా ఉంటాయి. సో వేసి ఒక్కసారి కలిపేసుకోండి, మొత్తం చిక్కపడిపోయింది కదా. ఇప్పుడు ఇందులో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ వేసేసుకుని మరొకసారి కలిపేసేయండి. కలిపి పక్కన పెట్టుకుని పూర్తిగా చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత ఒక 3 నుంచి 4 వరకు పెద్ద సైజులో ఉండే నిమ్మకాయలను తీసుకుని అందులో ఉన్న జ్యూస్ అంతా కూడా పిండుకోండి. నిమ్మరసం పిండి కలుపుకున్న తర్వాత పక్కన పెట్టుకుని ఒక 2 రోజుల పాటు ఊరనివ్వండి. ఆ తర్వాత ఎంజాయ్ చేశారంటే టేస్ట్ బాగుంటుంది. లేదంటే వెంటనే వేసుకున్నా కూడా బాగానే ఉంటుంది, కానీ స్లైట్ డిఫరెన్స్ ఉంటుంది, ఎందుకంటే ముక్క కొంచెం ఊరుతుంది కదా, అందుకోసం. ఒక 2 రోజులు అయిన తర్వాత మీకు ఉప్పు కానీ లేదంటే నూనె కానీ సరిపోలేదు అని అనిపిస్తే కారం అయితే పక్కాగా సరిపోతుంది, నో డౌట్ అనమాట. అందులో సరిపోకపోతే నూనె అయితే వేడి చేసుకుని చల్లారిన తర్వాత పోసుకోండి. ఉప్పు సాల్ట్ కొంచెం వేసుకుని కలిపేసుకున్నా కూడా సరిపోతుంది. చూసారు కదా, చాలా సింపుల్గా tasty గా చికెన్ పచ్చడిని ఎలా తయారు చేసుకోవచ్చో. అలా కొద్దిగా వేసుకుని వేడి వేడి అన్నంలో తింటుంటే ఎంత బాగుంటుందో, ప్రతి ముద్దకు పీస్ అనేది తగులుతుంది. మీకు కూడా చూస్తుంటే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా, నేను ఇప్పుడు వాయిస్ ఇస్తున్నాననే కానీ తినాలనిపిస్తుంది అనమాట, అంత రుచిగా ఉంది.
సో తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేస్తే ఎలా వచ్చిందో కింద కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఇలా 2 రోజులు ఊరిన తర్వాత ఏదైనా ఎయిటైట్గా ఉండే సీసాలో కానీ గాజు సీసాలో పెట్టుకున్నారంటే బాగుంటుంది. లేదంటే ప్లాస్టిక్ డబ్బాలో అయినా పెట్టుకుని స్టోర్ చేసుకోండి. స్టీల్ మాత్రం పచ్చళ్ళకి ఎప్పుడు వాడకండి. మీకు ఈ చికెన్ తొక్కు పచ్చడి కానీ నచ్చినట్లయితే వీడియోని ఒక లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని యమ్మీ అండ్ tasty రెసిపీస్ కోసం కారణ్యాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. Thanks for watching.